నమస్తే, welcome to A P N T S. Kadapa జిల్లా కడప నగరంలో ప్రెస్ క్లబ్ నందు కడపలో మున్సిపల్ కమిషనర్ చేసిన మిస్సింగ్ ఫైల్ గురించి మాట్లాడుతూ, మున్సిపల్ కమిషనర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు ఇలా మీరు చేయకూడదు అని చెబుతూ ఇలాంటి మిస్సింగ్ ఫైల్స్ ఇంకా ఎన్నో చేశారు. ఆ మిస్సింగ్ ఫైల్ గురించి మాకు మొత్తం చెప్పిన తర్వాతనే కడప నుంచి మీరు బదిలీ అవ్వాలి అంటూ మీడియా మిత్రులతో రవి.
ఈ ఇయర్ ఈ ఇయర్లో ఈ ఇయర్లో డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ బాగా వచ్చిందన్న, చూసుకోండి. ఇయర్ బాగా వచ్చింది. ఎమ్మెల్యే గారు వచ్చినారు కాబట్టి, ఆమె వచ్చింది కాబట్టి, మేడం వచ్చింది కాబట్టి ఇయర్ బాగా వచ్చింది. డేట్ ఆఫ్ బర్త్న ఆర్డీఓ ప్రొసీడింగ్ కానీ, ప్రొసీడింగ్స్ అంటే అసలుకి ఎవ్వరు ఇయ్యరు. ప్రొసీడింగ్స్ అంటే ఎవరు ఇయ్యరు. వద్దనా చూసుకోండి.
ఇప్పుడు పోయిన ఫైల్స్ అని దేనికి సంబంధించి?